నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇప్పుడు జరుగుతూ ఉన్న తనిఖీలలో కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ఈ యొక్క తనిఖీలలో పాల్గొంటూ ఉన్నారు. ఆయన యొక్క పర్యవేక్షణలో కువైట్ దేశవ్యాప్తంగా ప్రస్తుతం తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ తనిఖీల నేపథ్యంలో కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. సమగ్ర భద్రతా తనిఖీలు మరియు ట్రాఫిక్ తనిఖీల ఫలితంగా రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయబడ్డాయని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పేర్కొంది. పరారీ కేసుల్లో, వారెంటు కేసుల్లో ఉన్న ముప్పై నాలుగు మంది వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, ఇందులో పదిహేడు మంది కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వారు ఉన్నారని చెప్పి, అదనంగా ఇరవై ఐదు వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే రెండు మాదక ద్రవ్యాల కేసులు నమోదు చేయబడ్డాయి. నలుగురు వ్యక్తులను అరెస్టు చేసి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కు తరలించినట్లు అధికారులు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఎవరైనా కువైట్లో అకామా లేని ప్రవాసులు, కువైట్ చట్టాలను ఉల్లంఘించిన వారు, అలాగే కువైట్లో ఎవరైనా లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేసేవారు కానీ కువైట్ ట్రాఫిక్ చట్టాలను ఎవరైతే పాటించని వారు ఉన్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.